Welcome to studiontelugu. ఈ నెల ఇరవై ఏడున జిల్లాలో జరిగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు సెక్టార్, రూట్ అధికారులు సమర్థవంతంగా పనిచేయాలని తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఏఆర్ఓ, డిఆర్ఓ జె వెంకట్రావు అధికారులను ఆదేశించారు.
తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కాకినాడ విధాన గౌతమి సమావేశ మందిరంలో సెక్టార్, రూట్ అధికారులు, తహసీల్దార్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమానికి ఏఆర్ఓ జె వెంకటరావు అధికారులకు అవగాహన కల్పించారు. శాసన మండలి ఎన్నికలకు సంబంధించి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు పోలింగ్ కేంద్రాల్లో విధులు, పోలింగ్ ప్రక్రియ, polling material distribution centres, polling కేంద్రాలు, ఫర్నిచర్, విద్యుత్, పోలింగ్ రోజున అనుసరించవలసిన విధానం వంటి అంశాలను ఏఆర్ఓ జె వెంకట్రావు పోలింగ్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఇంకా మీ నోటీస్ తీసుకొస్తున్నాను, జస్ట్ జరిగిన ఇన్సిడెంట్స్.
I think Kakinada ఆ, ఇంటికి పంపించామంటే ముందర అతను పాపం పాజిటివ్ పార్టీ చెప్తున్నాడు సార్ ఆ రోజు.
One two three four preference మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వన్ టూ త్రీ ఫోర్ దాకా వచ్చింది.
బయట పోస్టర్స్ డిస్ప్లే చేస్తారు. దయచేసి వన్స్ పోలింగ్ లోకి ఎంటర్ అయిన తర్వాత మీరు ఏమీ చెప్పకండి.
జస్ట్ సజెస్ట్ చేస్తాను నేను మీ నోటీస్.
ఆల్రెడీ ప్రెస్ ద్వారా సార్, డిఆర్ గారు, కలెక్టర్ గారు ఆల్రెడీ ప్రెస్ నోట్ ఇచ్చారు, ఇస్తారు. రెండు రోజులు పోలింగ్ ముందరగా చెప్తారు. ఇది అప్పుడు వచ్చి వాళ్ళు వేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే.
Yes sir.
మళ్ళీ మీరు లోపలికి వచ్చిన తర్వాత వన్ టూ త్రీ ఫోర్ ఏంటంటే మీరు ఎవ్వరు, మీరు కానీ పోలింగ్ టీం కానీ ఎవరు అనౌన్స్ చేయకండి దయచేసి.
ఇంకా ఎవరికి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఫస్ట్ టైం అబ్జర్వర్గా చేస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కొంచెం హ్యాండ్స్ వచ్చాను. ఫస్ట్ టైం ట్రాన్స్ఫర్స్లో కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది అయి ఉండొచ్చు. టీచర్గా పనిచేస్తారు. రైట్, బేసికల్లీ మీకు ఆ,